నీ చేతికి ఇవ్వబడిన పని శక్తి వంచన లేకుండా నువ్వు చేసినప్పుడు నీ మీద నీ పై అధికారికి నమ్మకం కలుగుతుంది. ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఆదికాండం మొదటి మూడు వచనాలు నాలుగు వచనాల్లో యోసేపునకు యెహోవా తోడై ఉండెను గనుక అతడు చేయునదంతయు అనుందా, అతడు చెప్పినదంతయు అనుందా? దయచేసి వినండి, మన కబుర్లను బట్టి కాదు దేవుడు మనల్ని తీర్పు తీర్చేది, మన మాటలను బట్టి కాదు, మన ఆలోచనలను బట్టి కాదు, మనం చేసే క్రియలను బట్టి, వాని వాని క్రియలను బట్టి దేవుడు వానికి ఏమిస్తాడట? జీతాన్ని ఇస్తాడు. అర్థమవుతుందా? మీరు కబుర్లు చెప్పేవారిగా మిగిలిపోకండి, మాటలు చెప్పేవారిగా మిగిలిపోకండి, వాళ్ళకి వీళ్ళకి పనులు పురమాయించేవారిగా మిగిలిపోకండి. ఒక ఆయన ఒక పట్టణం వచ్చాడు. చిన్ననాటి స్నేహితుడు పేతురు. ఆ పేతురు ఒక గవర్నమెంట్ బిల్డింగ్లో ఉద్యోగం చేస్తున్నాడు. పేతురు అనేటటువంటి ఆయన ఇక్కడ పనిచేస్తున్నాడా అని అడిగితే ఎవరు చెప్పట్లా. తానే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం చూసుకున్నాడు, ఎవరు లేదు, పేతురు లేడు. రెండో ఫ్లోర్కి వచ్చాడు. ఇక్కడ పేతురు అనేటటువంటి ఒక ఆయన ఉన్నాడు, పనిచే పేతురు అనేటటువంటి ఆయన పనిచేస్తున్నాడు ఇక్కడ. ఆయన ఎక్కడున్నాడండి? ఎవరు చెప్పట్లా. నాలుగో అంతస్తుకు వచ్చాడు. సార్, ఇక్కడ పేతురు అనే ఒక ఆయన పనిచేస్తున్నాడు, ఆయన ఇక్కడ ఎక్కడున్నారండి అని అడిగాడు. ముందు కూర్చున్నాడు, ఇక్కడ ఎవరు లేరు అని అన్నాడు. అక్కడికి వెళ్ళి, అవును మీకేమైనా తెలుసు ఇక్కడ పేతురు అనే ఒక ఆయన పనిచేస్తున్నారు, ఆయన ఇక్కడ మీకు తెలుసు ఎక్కడ ఉంటారో అని అంటే ఆయన కూడా నాకు తెలియదయ్యా అన్నాడు. కొంచెం ముందుకు వచ్చి మరొకరిని అడిగాడు, ఇక్కడ పేతురు అనేటటువంటి ఆయన పనిచేస్తున్నారు, మీకు తెలుసా అని అంటే, అలాంటి వాడు ఇక్కడ పనిచేసేవాడు ఎవడు లేడు ఇక్కడ అని చెప్పేసారంటే మూల పేతురు ఉన్నాడు, మూల పేతురు ఉన్నాడు. సీరియస్గా లేచి ఆడకొచ్చి అంటున్నాడు, రే బుద్ధి లేనోడా, నువ్వు నేను కలిసి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్నావు. ఊరు నుంచి నా స్నేహితుడు వస్తే పేతురు అనేటటువంటి ఆయన ఇక్కడ పనిచేస్తున్నాడని చెప్పంటే నీకు తెలుసు కూడా, చెప్పవేమిరా అని అంటే వాడు అంటాడు, స్నేహితుడు అంటాడు, ఒరే నువ్వు అపార్థం చేసుకున్నావురా. ఏం అపార్థం చేసుకున్నాను? అతను ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? ఇక్కడ పేతురు అనే ఒక ఆయన పనిచేస్తున్నాడండి, మీకు తెలుసా అని చెప్పి అడిగాడు. అవును నేను ఉన్నాను కదా. అరే ఆయన అడుగుతుంది పేతురు అనే ఒక ఆయన ఇక్కడ పనిచేస్తున్నాడు కదండి, ఎక్కడా అని అడిగాడు. అవును, ఆయన అడుగుతుంది పనిచేసే పేతురు గురించిరా.
నీలాంటి పనికి మాలిన పేతురు గురించి కాదు. నువ్వెప్పుడు పని చేసావురా ఇక్కడ? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నావు కానీ ఎప్పుడైనా పని చేసావా? ఆయన అడుగుతుంది, ఇక్కడ పేతురు అనే ఒక ఆయన పనిచేస్తున్నాడండి, ఆయన ఎక్కడున్నాడండి అని అంటున్నాడు. నువ్వు పనిచేసేవాడు కాదు కాబట్టి నీ గురించి నేను చెప్పట్లా. అడుగుతున్న సహోదరి సహోదరులు, మీ సాక్ష్యము మీరు పనిచేస్తున్న చోట ఎలా ఉంది? మీరు ఏ కంపెనీలో పనిచేస్తే ఆ కంపెనీలో మీ పైన ఉన్న అధికారి అందరికంటే ఎక్కువగా నిన్ను నమ్మగలగాలి. అర్థమైందా అమ్మా సహోదరి వింటున్నావా? సహోదరుడు వింటున్నావా? అదొక కంపెనీ కావచ్చు, ఒక విద్యా సంస్థ కావచ్చు, ఒక హాస్పిటల్ కావచ్చు, ఒక ఫ్యాక్టరీ కావచ్చు. నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావో అక్కడ నీకు పని ఇచ్చినటువంటి వ్యక్తి నిన్ను నమ్మే విధంగా నువ్వు పని చేయటమే అది నమ్మకమైన వాని యొక్క లక్షణం. అడుగుతున్నా, ఈ పైనున్న వ్యక్తి నిన్ను నమ్మగలడా? నమ్మే విధంగా నువ్వు జీవిస్తున్నావా? లేక నమ్మకాన్ని ఎప్పుడో పోగొట్టుకున్నావా? భర్తలో ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నా, నీ భార్య నిన్ను నమ్మగలదా? నమ్మగలదా? పుట్టింటికెళ్తూ పుట్టింటికెళ్తూ పక్కింటి ఆవిడని పిలిచి, వదినా ఎందుకైనా మంచిది కొంచెం చూస్తా ఉండు వదినా. అదేంటి వదినా అలా అంటావు? మీకు తెలిసింది కదా మీ అన్నయ్య మీ అన్నయ్య కొంచెం కుదురుగా ఉండడు. ఎలా ఉండడట? కుదురుగా ఉండడట. కాస్త చూస్తా ఉండు వదినా. ఇలా పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి చెప్పెళ్ళాలా నీ గురించి? కాలు కుదురుగా ఉండదు, నోరు కుదురుగా ఉండదు, మనిషి కుదురుగా ఉండడు. నేను లేకపోతే మనిషి ఇంటికే రాడు, కాస్త చూస్తూ ఉండు వదినా. అడుగుతున్నా, నీ భార్య నిన్ను ప్రేమిస్తుందేమో కానీ నీ భార్య నిన్ను నమ్ముతుందా? నీ భర్త నిన్ను ప్రేమిస్తున్నాడేమో కానీ నీ భర్త నిన్ను నమ్మగలడా? వినండి, ప్రేమించబడడం సులభం, నమ్మడం మాత్రం సులభము కాదు. కానీ నువ్వు గనుక నమ్మదగిన వ్యక్తివైతే నిజంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. బైబిల్లో చక్కని మాట ఉంది, అతడు నా ఇల్లు అంతటిలో బహు నమ్మకమైన వాడు. ఎవరో చెప్పండి? మోషే. నా ఇల్లు అంతటిలో, నా ఇల్లు అనగా ఇశ్రాయేలు దేశం లేదా ఇశ్రాయేలు యొక్క వాళ్ళందరూ తన ఇల్లే.
ఏ పని చెబితే మోషేకి ఆ పని చేశాడండి. లేవమంటే లేచాడు, బయలుదేరమంటే బయలుదేరాడు, ఆగమంటే ఆగాడు, ఏది చెప్పమంటే అది చెప్పాడు, ఏది చేయమంటే అది చేశాడు. కొండ మీదకి రా అంటే వచ్చాడు, పెందల కడినే లే అంటే లేచాడు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేశాడండి మోషే. ఫలితంగా దేవుడు అంటున్నాడు, మోషే నా ఇల్లు అంతటిలో బహు నమ్మకమైన వాడు. సహోదరి సహోదరులు, నమ్మకమైన వ్యక్తిత్వము, నమ్మదగిన తత్వం కలిగి జీవించండి. యేసయ్యా, నీ దృష్టిలో యథార్థ యథార్థమైన నమ్మకమైన బిడ్డలుగా నాయనా మేము జీవిస్తే ఎంత బాగుంటుందయ్యా. మమ్మల్ని క్షమించయ్యా. గడిచిన కాలంలో నాయనా మీ యొక్క నమ్మకాన్ని ఎన్నోసార్లు పోగొట్టుకున్నావు, ఎన్నోసార్లు మమ్మల్ని చూసి నువ్వు బాధపడ్డావు, ఎన్నోసార్లు నొచ్చుకున్నావు, ఎన్నోసార్లు మనసులో నాయన కష్టాన్ని కలిగించావు. అయ్యా క్షమించయ్యా, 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 క్షమించయ్యా. నువ్వు ఆశించినట్టుగా మేము జీవించలేకపోయాం, మేము ఇచ్చిన మాటలు నెరవేర్చలేకపోయాం, నీకు ఇచ్చిన మాట విషయంలో ఎన్నిసార్లు తప్పిపోయామో, చేయకూడనివి చేశామో అయ్యా క్షమించయ్యా. కనీసం ఇక్కడి నుంచి అయినా ఈ విలువైన సందేశం విన్న తర్వాత అయినా నాయన నమ్మకమైన జీవితం కోసం నిరంతరము ప్రాకులాడే మనస్తత్వం నాకు మాకు దయచేయ్యా. నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.